వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లే లక్ష్యంతో అట్టడుగు స్థాయిన ఉన్న పేదవారిని మరింత జీవన ప్రమాణాలు మెరుగుపరిచి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ద్వారా వాళ్ళనే కూడా మిగిలిన వర్గాలకు సమానంగా అభివృద్ధి చేసే లక్ష్యంతో పీ ఫోర్ పేరుతో పేదరికంలో ఇంకా బాగా అట్టడుగునున్న పేదరికల్ని గుర్తించి వాళ్ళని కొద్దిగా అభివృద్ధి చేసే లక్ష్యంతో బంగారు కుటుంబం అనే పేరుతో అన్ని రకాలుగా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా కూడా చేయూతనందించే లక్ష్యంతో కొన్ని పేర్లను ఐడెంటిఫై చేయడం జరిగింది.
అమలాపురంలో ఇది రెండోసారి స్పెషల్ ఆఫీసర్గా రావటం అని గ్రా గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్గా చేశారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టి పీపుల్ అని అందరికీ తెలిసిందే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ మరియు ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం. ఈ దీని గురించి వివరంగా చెప్పాలంటే ఏం కాదండి, పేదల్ని బాగా బాగా పేదల్ని ఐడెంటిఫై చేయాలి. పేద కుటుంబం, దాన్ని మనం పేద కుటుంబం అనకూడదు. ఆ పేద కుటుంబాన్నే బంగారు కుటుంబం అనాలి. ప్రభుత్వం వారి ఉద్దేశ ప్రకారం బంగారు కుటుంబం. ఇప్పుడు వాడు బాగా పేదోడు రా అనకూడదు, వాడు బంగారు కుటుంబం రాడిది అంటే బంగారు కుటుంబం నువ్వు కొంచెం డెవలప్ అయిపోతుంది. ఇలాగ మీ సలహాలు మీకు అభివృద్ధి చెందినటువంటి కుటుంబాలు ఈ పేద కుటుంబాన్ని దత్తత తీసుకోవాలండి. దాన్ని దత్తత తీసుకుని.
పేర్లు ఉండిపోతే ఇక్కడ ఉన్నాయి మూడు ఐదు వందల పేర్లు, ఐదు వందల డెబ్బై ఐదు. ఇందులో కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని ఇంకా కొందరు రాని వాళ్ళు కూడా ఉండిపోయి ఉంటారు. అలాంటి ఏమైనా ఉండి చెప్తే అవన్నీ యాడ్ చేసి ఇక్కడ పెద్దల ద్వారా మేము మా ద్వారా మేము కొందరిని దత్తత చేసుకోవడం, ప్రతి విలేజ్లో కూడా అందరికీ కూడా నాయకులు అందరూ కూడా చెప్పారు. అలాగే పెద్దలు కూడా ఎవరో ఒకరు దత్తత తీసుకొని వాళ్ళకి.